Kukatpally బాలిక మర్డర్ కేసులో దర్యాప్తు ముమ్మరం చేశారు పోలీసులు. బాలిక ఇంటి పరిసరాల్లోని వారిని విచారిస్తున్నారు. బాలిక నివసిస్తున్న బిల్డింగ్ లోనే పై అంతస్తులో ఉంటున్న యువకుడిపై అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ మనకు అందిస్తారు. కిరణ్,
కూకట్పల్లిలో సంచలనం సృష్టించిన మైనర్ బాలిక సహస్ర హత్య కేసుకు సంబంధించి కూడా కూకట్‌పల్లి పోలీసులు దర్యాప్తు వేగవంతం చేశారు. ఇప్పటికే 4 ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేసి గాలింపు చేస్తున్న నిందితుడి కోసం తాజాగా సహస్ర ఉంటున్న ఇంటికి సంబంధించి కూడా అందరినీ ఇప్పటికే విచారించారు. అయితే కింద ఫ్లోర్ లో ఉంటున్న సంజీరావు అనే ఒక వ్యక్తిని కూడా ప్రస్తుతానికైతే పోలీసులు అదుపులోకి తీసుకొని సుదీర్ఘంగా విచారిస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించి కూడా అనేక కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మొదటి నుంచి కూడా హత్య జరిగిన తర్వాత ఒక అనుమానితుడు ఉన్నట్లుగా పోలీసులు భావిస్తున్న నేపథ్యంలో తాజాగా సంజీవరావుని పోలీసులు అదుపులోకి తీసుకొని సుదీర్ఘంగా విచారిస్తున్నారు. ఇక ఈ ఘటనకు సంబంధించి జరిగిన రోజు సంజీవరావు ఎక్కడ ఉన్నాడు ఏంటన్న కోణంలో కూడా దర్యాప్తు చేసిన ఇప్పటికే అటు 3 ఫ్లోర్లకు సంబంధించిన ఇంట్లో అందరినీ కూడా విచారించారు. అనుమానాస్పదంగా ఉన్న వ్యక్తులను కూడా విచారించి వదిలేసిన పరిస్థితి కనిపిస్తుంది. కానీ తాజాగా సంజీవరావుకు సంబంధించి కూడా నిన్న రాత్రి పోలీసులు అదుపులో తీసుకొని విచారించినట్టు తెలుస్తుంది. ఎన్ని ఏళ్లుగా సంజీవరావు సహస్ర నివాసం ఉంటున్న ఇంట్లో ఉంటున్నాడు. ఈ హత్యకు సంబంధించి ఇతడి ప్రోద్బలం ఉందా లేదా అన్న కోణంలో కూడా దర్యాప్తు ఇప్పటి వరకు అయితే పోలీసుల దర్యాప్తులో ఈ ఘటనకు సంబంధించి కూడా నోరు మెదపలేట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే పోలీసుల అదుపులో సంజీవరావు ఉన్నాడు. సంజీవరావు వాళ్ళ సతీమణిని కూడా ప్రస్తుతానికైతే పోలీసులు విచారిస్తున్న పరిస్థితి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటు సహస్రను అత్యంత దారుణంగా హతమార్చిన ఆ దుండగుడిని పట్టుకునేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నట్టు చెప్పుకోవడం. ఇప్పటికే ఘటనకు సంబంధించి కూడా కొన్ని క్లూస్ కూడా సేకరించారు. ఇక హత్య జరిగిన ప్రాంతానికి సంబంధించి కూడా ఎక్కడ సీసీటీవీ ఫుటేజ్ లేకపోవడంతో నిందితుడిని కనుగొనడం పోలీసులు కొంత ఛాలెంజింగ్ గా మారినట్లుగా చెప్పుకోవాల్సి ఉంటుంది.
okay,
హరీష.
right, thank you Kiran.